జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అష్టలక్ష్మి పీఠం నుంచి ముందుగా అమ్మవారి మంగళాశాసనాలు మీ అందరికీ కూడా. ప్రియ భాగవతోత్తములారా, చదువుకునే పిల్లలకి మంచి జ్ఞాపక శక్తి పెరగడానికి మన వాళ్ళు పెద్దలు హయగ్రీవ స్తోత్రం చెబుతూ ఉంటారు. మీ అందరికీ హయగ్రీవ స్తోత్రం బాగా వచ్చు. మన ఆచార్యులు కూడా హయగ్రీవ కటాక్షం ఉంటే మనం అన్నీ సాధించవచ్చు అని చెప్తూ ఉంటారు. ఈరోజు మనకి హయగ్రీవ అష్టకం, సుదర్శన అష్టకం ఎలా ఉంది, నారసింహ అష్టకం ఎలా ఉంది, అలాగే వేణుగోపాల అష్టకం ఎలా ఉంది, జగన్నాథ అష్టకం ఎలా ఉంది, అలాగే మనకి హయగ్రీవ అష్టకం అని పెద్దలు ఆచార్య పురుషులు కటాక్షిస్తూ ఉంటారు. ఈ హయగ్రీవ అష్టకం వినడం వల్ల పిల్లలు వింటే చాలు, వాళ్ళు ప్రత్యేకంగా రోజు చదవక్కర్లేదు, కాసేపు వింటే చాలు, వాళ్ళకి మంచి జ్ఞాపశక్తి, మంచి చక్కని ఆరోగ్యం, మంచి ఫ్యూచర్ ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. మనం భక్తి శ్రద్ధలతో ఈ హయగ్రీవ అష్టకాన్ని స్మరించుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణే నమః. హయాననం హయగ్రీవం హారనూపుర శోభితం పీతాంబరధరం దేవం హయగ్రీవ ముపాస్మహే. నెమ్మదిగా చెప్పుకుందాం. హయాననం హయగ్రీవం హారనూపుర శోభితం పీతాంబరధరం దేవం హయగ్రీవ ముపాస్మహే. కుందేందు శంఖధవళం పద్మపత్ర నిభేక్షణం శంఖచక్రధరం దేవం శంఖచక్రధరం దేవం హయగ్రీవ ముపాస్మహే. ముక్తాదామ ముక్తదామ సమాయుక్తం నేమికోటి సమప్రభం రత్నకుండలకేయూరం రత్నకుండలకేయూరం హయగ్రీవ ముపాస్మహే. శేషాసన మాసీనం శేషాసనం ఆసీనం లక్ష్మీ నీలా సమన్వితం లక్ష్మీ నీలా సమన్వితమం శ్రీవత్స కౌస్తుభధరం శ్రీవత్స కౌస్తుభధరం హయగ్రీవ ముపాస్మహే. యోగాసన సమాసీనం వేదశాస్త్ర సమన్వితం సర్వవేదాంత తత్వజ్ఞం హయగ్రీవ ముపాస్మహే. హయగ్రీవ ముపాస్మహే. శ్వేతవర్ణం చతుర్బాహుం వైజయంతి విరాజితం వైజయంతి విరాజితం సర్వాభరణ సంయుక్తం సర్వాభరణ సంయుక్తం హయగ్రీవ ముపాస్మహే. మణిపీఠ సమాసీనం మకుటోజ్వల మండితం మకుటోజ్వల మండితం ముక్తాహార ధరం దేవం హయగ్రీవ ముపాస్మహే. హయగ్రీవ ముపాస్మహే. బ్రహ్మాండకోటి గర్భస్థం బ్రహ్మాండకోటి గర్భస్థం మందహాస సుశోభితం మందహాస సుశోభితం సర్వవిద్యాప్రదం దేవం సర్వవిద్యాప్రదం దేవం హయగ్రీవ ముపాస్మహే. హయగ్రీవ ముపాస్మహే. హయగ్రీవాష్టకం పుణ్యం ఏ జనాః తముపాసతే ఆయుర్వృద్ధిం బలం ధైర్యం విద్యాబుద్ధి సుఖప్రదం. ఆయుర్వృద్ధిం బలం ధైర్యం విద్యాబుద్ధి సుఖప్రదం. సర్వాన్ కామానవాప్నోతి సర్వత్ర విజయం శుభం. సర్వపాప ప్రశమనం హయగ్రీవ ప్రభావతః. సర్వాన్ కామానవాప్నోతి సర్వత్ర విజయం శుభం సర్వత్ర విజయం శుభం సర్వపాప ప్రశమనం హయగ్రీవ ప్రభావతః.
హయాననం హయగ్రీవం హారనూపుర శోభితం పీతాంబరధరం దేవం హయగ్రీవ ముపాస్మహే. హయగ్రీవ ముపాస్మహే.